మిత్రులారా, సనాతన ధర్మాన్ని నాశనం చేయడం కోసం వందల వేల సంవత్సరాలుగా ఎన్ని కుట్రలు జరిగినాయో, ఎన్ని కుతంత్రాలు జరిగినాయో, ఎన్ని హత్యలు జరిగినాయో చెప్పాల్సి వస్తే ఒక జీవితం కూడా సరిపోదు మిత్రులారా, ఒక జీవితం కూడా సరిపోదు మిత్రులారా. సనాతనాన్ని నాశనం చేయడం కోసం వచ్చినటువంటి చాలామందికి తెలియదు, సనాతన ధర్మం అంటే పురాతనమైందే కాదు, శాశ్వతమైంది, చావులేంది అన్న సంగతి గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మిత్రులారా, మీకు బాగా తెలిసిన ఒక వార్తని, మీరు రెగ్యులర్గా మీ మైండ్లలో ఎక్కించిన ఒక వార్తని, దాని వెనుక ఉన్న వాస్తవం ఏందో చెప్పే ప్రయత్నం చేస్తా. డెబ్బై ఏళ్ళ కింద ఒక పెద్ద మనిషి భగవద్గీతను చేతులు పట్టుకొని హిందువులను ఏ విధంగా ఏమార్చిండో, ఏ విధంగా మోసం చేసిండో రెండు వాస్తవాల్ని, రెండు అవాస్తవాల్ని, అంటే అర్ధ సత్యాల్ని హిందూ సమాజం మీద ఎట్లా రుద్దిండో చెప్పే ప్రయత్నం చేస్తా. మిత్రులారా, రఘువంశీయుడైనటువంటి రాజు మహనీయుడు, ఆయన పేరు చెప్తే కూడా, పేరు వింటే కూడా పాపాలు పోతాయనే ఒక లైన్ని పట్టుకొని రఘుపతి రాఘవ రాజారాం, రఘుపతి రాఘవ రాజారాం పతీత పావన సీతారాం అనే ఒక అద్భుతమైన లైన్ని తీసుకొని ఇంకో రెండు అబద్ధాల్ని చొప్పించి మనకు ఎక్కర్లేని సెక్యులరిజాన్ని మన మైండ్లో రుద్దిండు, మన ధర్మంలో లేని అదే ధర్మం అనిపించిండు, అసత్యాల్ని అర్ధ సత్యాల్ని నిజాలుగా చెప్పించే ప్రయత్నం చేసిండు ఆ పెద్ద మనిషి. అట్లాగే ఈ కాంగ్రెస్ పార్టీ డెబ్బై ఏళ్ళుగా హిందువుల్ని పిచ్చోళ్ళని చేసింది, హిందువులను ఏమార్చింది, హిందువులకు వాస్తవాలు తెలియకుండా సనాతనానికి దూరం చేసే ప్రయత్నం చేశారు, చేస్తూనే ఉన్నారు మిత్రులారా, చేస్తూనే ఉన్నారు. అదేందో మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. రఘుపతి రాఘవ రాజారాం పతీత పావన సీతారాం సుందర విగ్రహ మేఘశ్యాం, సుందర విగ్రహ మేఘశ్యాం గంగా తులసి సాలగ్రామ్. ఇది మనకెవరు చెప్పరు, వాస్తవాలు మనకెవరు చెప్పరు. అబద్ధాల్ని అర్ధ సత్యాల్ని మన మైండ్లో రుద్ది అవే నిజాలనేటట్టు చేస్తారు. ఇది కాంగ్రెస్కి తెలిసినటువంటి వెన్నతో పెట్టినటువంటి విద్య. మిత్రులారా, మళ్ళీ చెప్తున్నా మళ్ళీ చెప్తున్నా ఈ కాంగ్రెస్ సనాతనానికి వ్యతిరేకమే తప్ప సనాతనానికి పనికొచ్చేది కాదు.